ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈరోజు నీతో మాట్లాడడానికి స్వయంగా నీ బాబానే వచ్చాను. తల్లి, వద్దు అని చెప్పి పాపం చేయకు. నీ బాబాను తాకి ఆ పాపాలన్నింటినీ కడుక్కో తల్లి. ఒక్కసారి కూడా వచ్చి నువ్వు ఈ అదృష్టాన్ని వెంటనే దక్కించుకో అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు సాయినాథుడు మన ముందుకైతే వచ్చారండి. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే పూర్తి సందేశం వింటారో అప్పుడే పూర్తి ఆంతర్యం కూడా అర్థమవుతుంది. మరి ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని హైప్ అనే బటన్ ప్రెస్ చేసినట్లయితే మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మీ అందరూ కూడా నాకు సపోర్ట్ని అందిస్తారని ఆశపడుతున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే పెట్టి వీడియో అయితే స్టార్ట్ చేయండి చూడడం. మరి మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ సాయినాథుని ఆశీస్సులతో మీ అందరికీ కూడా ఆ సమస్య నుంచి బయటపడాలని నేను కూడా సాయినాథుని తరపున మీ అందరి తరపున కూడా బాబావారికి ప్రార్థన అయితే చేయిస్తాను. బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీ అందరి గురించి కూడా ప్రార్థనలు అయితే పెడతానండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా ఏ ఇబ్బంది పడుతున్నా కూడా, అప్పుల సమస్యలైనా సరే ఏవైనా సరే అవన్నీ కూడా బాబావారికి మీరైతే కనుక చక్కగా పూజ చేసుకుని బాబావారి దగ్గర ముందు కూర్చుని పరిష్కారాన్ని బాబావారే చూపిస్తారు అన్న నమ్మకంతో 100కు 1000% కనుక జరిగి తీరుతుందని కనుక కనెక్ట్ అవ్వండి. ఇక నమ్మకంతో కనెక్ట్ అయితే బాబావారు మన వెంటే ఉంటారు. ఇక సాయినాథుని సందేశం విషయం కనుక వస్తే కనుక, తల్లి ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ఆ పరమేశ్వరుని తలుచుకో బిడ్డ. నువ్వు ఎన్నో బాధలతో అల్లాడిపోతూ ఉన్నావు, ఎన్నో సమస్యలతో పరిష్కారం అనేది లేక కొట్టుమిట్టాడిపోతూ ఉన్నావు. ఈ కష్టాలు, బాధలు, సమస్యలు పోయే మార్గమే లేదా అని చెప్పి ఆ మార్గం కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు. అయితే నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గానికి చెప్పడానికి సాక్షాత్తు ఈరోజు నీ బాబాను నీ ముందుకు వచ్చాను. తల్లి, కాస్త ఓపిక పట్టు. ఇప్పుడు స్వయంగా నేను నీతో ఏం చెప్తున్నానో జాగ్రత్తగా విను తల్లి. కాస్త ఓపిక పట్టమ్మ. ఇప్పటి వరకు ఏ మలుపు తిరగని నీ జీవితంలో ఇక నుంచి వెలుగు పరుగు మొదలవుతుంది, గెలుపే మొదలవుతుంది. నువ్వు చేయవలసింది అంతా కూడా కేవలం నన్ను పూజించటం మాత్రమే. ఏముంది నీకు బిడ్డ, నీకు ఏమి చేయవలసిన అవసరం లేదు. నీ ఏమీ లేదు అని చెప్పి అనుకోవద్దు. కర్మఫలాన్ని దూరం చేసి కోరుకున్నది అనుగ్రహించేది నీ బాబా అన్న నమ్మకంతో నువ్వు నన్ను అడిగినందుకు నీ కోరికను తీర్చకుండా నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా నువ్వు అడిగింది నీ బాబా ఇచ్చి తీరుతాను. తల్లి, నువ్వు జీవితంలో కొన్ని రకాలైనటువంటి మార్పులను చేసుకుంటే నీ జీవితం ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉంటుంది. ఇక నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నింటినీ కూడా తీసి కొంచెం సేపు పక్కన పెట్టేసేయ్. పక్కన పెట్టడం కాదు, నీ బాబాకు అప్పచెప్పేసేయ్. మంచైనా చెడైనా ఏదైనా ప్రతిఫలం వస్తుందో ఆ బాబా మీద భారం వేసి వదిలేసేయ్. బిడ్డ, నేను చెబుతున్నాను, నేను నీ బాధలను, నీ మనసులో ఉన్నటువంటి నీ తండ్రిని, నువ్వు కళ్ళు మూసుకుని ఏ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నావో ఆ సమస్య నీ నుంచి దూరం అయ్యేలాగా చేస్తాను. కనుక నీ బాబా మీద నమ్మకంతో బరువు భారం అంతా కూడా నాకే వదిలేసి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలుపెట్టు. మరి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలు పెట్టడానికి నీకు ఇప్పుడు నేను 9 సూత్రాలను చెబుతాను. ఈ 9 సూత్రాలను నీ జీవితంలో గనక నువ్వు కుదిరితే ఈ రోజు నుంచునే, లేకపోతే రేపటి నుంచి అయినా సరే కానీ అవలంబించటం మొదలుపెట్టు. అప్పుడు నీ బాబా నిజంగానే నువ్వు చెప్పినట్లే జరిగింది నా జీవితం. ఈ 9 సూత్రాలు పాటించక ముందు ఎంతో కష్టతరంగా ఉండేది, కానీ ఇప్పుడు నా జీవితం ఆనందకరంగా మారిపోయింది అని చెప్పి నా దగ్గరకు వచ్చి నీ యొక్క సమాధానాన్ని చెబితే, అయితే అదేంటో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డా. ఎప్పుడైనా కానీ నీ యొక్క వయసు కానీ అంటే మరియు నీ యొక్క ఆదాయాన్ని కానీ నీ సొంత వాళ్ళకైనా, నీ స్నేహితులకైనా, నీ సొంత అన్నదమ్ములకైనా కానీ నీకు వచ్చే ఆదాయం ఎప్పుడూ కూడా చెప్పకూడదు, గుర్తుంచుకో. ఎందుకంటే నీకు ఆదాయం ఎక్కువ వస్తుంది అని చెప్తే వాళ్ళకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంటనే నువ్వు గుర్తుకు వస్తావు. ఆ సమయంలో నిజంగా నీ దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళ దృష్టిలో నువ్వు శత్రువుగా మారిపోతావు. కనుక ఏదో నేను చేసుకున్నందుకు కొంత వస్తుంది అని చెప్పి మాట దాటేయాలి తప్పితే నాకు ఇంత వస్తుంది, నాకు అంత వస్తుంది అని చెప్పి ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకోకూడదు. అర్థమైందా బిడ్డ? పాలు ఎప్పుడైనా కానీ నిలబడి తాగాలి, మందులు మరియు నీళ్లు కూర్చుని తాగాలి. అర్థమైందా? ఎప్పుడైనా కానీ నీ యొక్క పొగడ్తలను మరచిపో. ఎప్పుడైనా ఎవరైనా కానీ నిన్ను నువ్వు అంటావు కదా, ఇలా ఉంటావు, నువ్వు ఈ పని చేస్తావు, ఆ పని భలే చేస్తావు అని చెప్పి నిన్ను ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలని మర్చిపో. కానీ ఇతరుల ఆదాయాన్ని మాత్రం మరచిపోవద్దు. ఎందుకంటే వారికంటే ఒక్క రూపాయి అయినా కానీ నేను ఎక్కువ సంపాదించాలి అనే విషయాన్ని తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ జీవితంలో ఒక అడుగు ముందుండాలి అంటే ఎదుటివారిది నువ్వు చెప్పేది అంటే ఎదుటివారు నీవు ఏదైతే చెప్తూ ఉన్నారో అది చెప్పేది ముందు నువ్వు విను. వాళ్ళు చెప్పిన తరువాత విన్న తరువాత నువ్వు మాట్లాడు. ఎక్కువగా గమనించు. ఎక్కువగా గమనించి తక్కువగా మాట్లాడడం నేర్చుకో. దానివల్ల నీ జీవితం ఎంతో ప్రశాంతంగా మారుతుంది. ఎప్పుడూ కూడా నీ ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వు. ఎందుకంటే నువ్వు ఏది సాధించాలి అన్నా, ఏది గెలవాలి అన్నా, ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినా, సంతోషకరమైన జీవితాన్ని నువ్వు సంపాదించుకోవాలి అన్నా నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా కూడా ఇవన్నీ నువ్వు దక్కించుకోగలిగేది. తల్లి, ఎప్పుడూ కూడా నేర్చుకోవడం మాత్రం మానేయవద్దు. ఎందుకంటే ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి మనిషి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. అందరికీ కూడా అన్నీ తెలుసు అని చెప్పి నాకు ఈ లోకంలో తెలియనిదంటూ ఏది లేదు అని చెప్పి అనుకోనే కూడదు. కనుక ఎప్పటికప్పుడు నీకు తెలియని విషయాలు ఇతరుల ద్వారా తెలుసుకుని నేర్చుకునే ప్రయత్నాన్ని అయితే చెయ్యి. తల్లి, ఎప్పుడూ కూడా ఈగో అంటే అహంకారంగా ఉండడం, బాధించటం, కోపంగా ఉండడం, ఈ మూడింటి అవలక్షణాలను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎక్కువగా కోప్పడడం వల్ల మనుషులు నీ నుంచి దూరమైపోతారు.
నీకు శత్రువులుగా మారతారు. అతిగా వాదించడం వల్ల నీకున్న విలువ తగ్గిపోతుంది. నువ్వు అహంకారం చూపించడం వల్ల రేపు నీకు ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు నీ అహంకారాన్ని చూసి ఎవ్వరూ వచ్చి నిన్ను ఆదుకోరు. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎప్పుడు కూడా నవ్వుతూనే ఉండాలి. అదేంటి బాబా, సమస్యలు వస్తే బాధలు వస్తే ఎవరైనా నవ్వుతారా అంటే, నువ్వు నవ్వకపోవడం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల, నువ్వు చింతిస్తూ కూర్చోవడం వల్ల నీ సమస్యలు పోతాయి అని చెప్పి నీకు తెలిస్తే అలాగే కూర్చో అమ్మా, నాకు ఏమీ అభ్యంతరం లేదు. కానీ అది జరగదు కదా. కొన్ని కర్మ ఫలితాలు అనేవి ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కనుక ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండు, తక్కువగా బాధపడు. అప్పుడు నీ మానసిక ఆరోగ్యం, నీ యొక్క శారీరక ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా సరే కానీ ఫ్యామిలీ తర్వాతే ఏదైనా కానీ అంటే నీ యొక్క కుటుంబం తర్వాతే ఏదైనా కానీ అని చెప్పి నువ్వు తెలుసుకో. ఎందుకంటే నీకేదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కూడా నీకు వెన్నంటి ఉండి నీకు తోడుగా అండగా నిలబడేది కేవలం నీ కుటుంబం మాత్రమే. ఎవరో పరాయి వాళ్ళ కోసం, ఎవరో పరాయి వాళ్ళు ఏదో నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల మీదనో ఏదోదో చెప్తారు అని చెప్పి కుటుంబాన్ని, జీవితాన్ని అతలాకుతలం చేసుకోకు. కనుక నీ యొక్క కుటుంబం అంటే నీకు ఒక గుండెకాయ లాంటిది. నీ గుండె ఎంత ప్రధానమైనదో నీ కుటుంబం అంత మంచిగా నువ్వు చూసుకోవాలి. నీ గుండె ఎంత ఇదిగా నువ్వు చూసుకుంటావో నీ కుటుంబాన్ని కూడా నువ్వే అంతే ఇదిగా చూసుకోవాలి. ఎందుకో తెలుసా? నువ్వు బయటకు వెళ్ళి ఏదైనా పని చేసి ప్రశాంతంగా ఒక రూపాయి సంపాదించాలి అని చెప్పి నీకు అనిపిస్తే నువ్వు ఇంట్లో కుటుంబం అనేది బాగానే ఉంటేనే కదా నీ మనసు ఆనందంగా ఉంటుంది. కనుక ఎప్పుడైనా సరే కానీ నీ కుటుంబం తర్వాతనే ఏ వ్యక్తులైనా కానీ, ఏ పనులైనా కానీ ఈ ఒక్క విషయం తెలుసుకో. ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటే కొంతమంది అంటారు కదా, ఇంట్లోనేమో అందరినీ ఏడిపిస్తూ ఉంటారు, ఏదో ఒకటి అరుస్తూ తిడుతూ వాళ్ళ యొక్క పెత్తనాన్ని చలాయిస్తూ ఉంటారు. బయటకు వెళ్ళిన తర్వాత అందరినీ మెప్పించాలి అని చెప్పి, అందరి పొగడ్తలు పొందాలి అని చెప్పి నలుగురితో చాలా మంచిగా నటిస్తారు. కానీ ఇంట్లో మాత్రం ఏడిపిస్తూ ఉంటారు.
కనుక ఇది ఎప్పుడు కూడా సరి అయినది కాదు. ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే ఆ ఇంటికి దరిద్రం పడుతుంది. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కనుక ఎప్పుడైనా సరే కానీ ఇంట్లో వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు బాగుంటేనే మన జీవితం బాగుంటుంది, అందరూ సంతోషంగా ఉంటారు అనేది నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి బిడ్డ. నువ్వు ఎప్పుడైనా సరే కానీ ఇంట్లో వాళ్ళను సంతోషంగా ఉంచాలి. నువ్వు ఏదైనా కష్టపడినప్పుడు వచ్చినప్పుడు ఆ కష్టం గడప అవతలే ఆ విషయాలన్నీ వదిలిపెట్టి వచ్చేసేయాలి. గడప లోపలికి మాత్రం నువ్వు సంతోషంగా లోపలికి అడుగు పెట్టాలి. అప్పుడు నీతో పాటు నీ కుటుంబం కూడా సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే పూర్తి బాధ్యత అనేది నీపైననే ఉంటుంది. అదేవిధంగా ఆడవారికి కూడా భర్తను సంతోషంగా చూసుకునే ఆ యొక్క పూర్తి బాధ్యత అనేది ఉంటుంది. కనుక ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మగవారితో గొడవలు పెట్టుకోవడం, అప్పుల గురించి చెప్పడం, డబ్బు గురించి మాట్లాడడం, బంగారం గురించి మాట్లాడడం, బట్టల గురించి మాట్లాడడం, ఇటువంటివి ఏవి కూడా చేయకూడదు. ఎప్పుడైనా సరే కానీ ఎప్పుడు పోతాయో తెలియని ప్రాణాలు మనవి కదా. కనుక జీవితాన్ని ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా ఆస్వాదించడానికి ఈ కొన్ని సూత్రాలు పాటించు. ఇక నీ యొక్క బాధలు, బరువులు, ఆటంకాలు, కష్టాలు, నష్టాలు, కోరికలు ఇవన్నీ కూడా తీర్చుకోవడం కోసం ఆ సాయినాథుని నువ్వు ఈరోజు తాకావు కదా. నీ బాబా అంతా కూడా చూసుకుంటాను, అర్థమైంది కదూ. మరి ఈరోజు సాయినాథుడు నీకు అందిస్తున్నటువంటి ఆశీర్వాదాలు, నీ తండ్రి మాటను వింటావు కదూ. ఈరోజు మనసు లోతుల్లోకి తీసుకుంటావు కదూ. నువ్వు ఊహించిన దానికంటే కూడా పెద్ద ఆశీర్వాదం నీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది తల్లి. కొన్ని ఆశీర్వాదాలు అందుకోవడానికి మనసు సిద్ధంగా ఉండాలి. నీ మనసును సిద్ధం చేసుకో. నువ్వు సిద్ధపడు. వస్తున్నది మామూలు అదృష్టం కాదు, మామూలు అవకాశం కాదు, మామూలు ఆశీర్వాదం కాదు. నువ్వు ఎన్నడూ కని విని ఎరుగనటువంటి ఒక ఆశీర్వాదం నీ వైపుకు వస్తుంది. మరి సిద్ధంగా ఉన్నావుగా? సిద్ధంగా ఉంటే నీ బాబా నేను సిద్ధమే అని చెప్పు. ఇక్కడ నాకు నీకు కొన్ని సంఘటనలు అర్థం కాకపోయినా వాటిలో సాయి ప్రణాళిక అనేది దాగి ఉందని నీకు తెలుసా? ఇప్పుడు నీ సాయి నీతో సాక్షాత్తు స్వయంగా తనే చెప్పాను. నీ భారాలు విడిచిపెట్టు, నీ భయం వదిలేయి, నా మీద నమ్మకం పెట్టు. నీ జీవిత కథలో కొత్త అధ్యాయం ప్రారంభం చేస్తాను.
డబ్బు, శాంతి, అవకాశాలు నీ వైపు దూసుకు వస్తూ ఉన్నాయి. ఇది నీ సాయి ఆశీర్వాదం. ఈరోజు నీ చుట్టూ ఉండే ఈ శక్తి నిన్ను ఒక కొత్త దారికి నడిపిస్తుంది. నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి డబ్బు, అవకాశాలు, శుభవార్తలు నీ వైపు అద్భుత వేగంతో దూసుకువస్తున్నాయి. ఇది సాధారణ డబ్బు కాదమ్మా, నీ జీవితాన్ని మార్చే ఆశీర్వాదం. ఒక అనుకోని ఆదాయం, ఒక కొత్త అవకాశం, ఒక పెద్ద నిర్ణయం, ఒక మలుపు, ఒక లక్కీ బ్రేక్ బిడ్డ. ఇవి అవన్నీ నీ వైపు చేరుతున్నాయి, పరుగు పరుగున వస్తున్నాయి. పట్టుకోవడానికి సిద్ధంగా ఉండు. నీ చేతుల్లోకి రావాల్సిన ధనం ఇప్పటికే నీ నామంతో రాసి ఉంది, రాసి పెట్టేశాను. అది నీ దగ్గరకు చేరడమే ఇక తరువాయి. నీ జీవితంలో ఇన్నాళ్ళుగా నమ్మకం పెట్టుకుని పట్టుదలతో ఎదురు చూసినటువంటి ఆశీర్వాదం ఈరోజు సాయి ధృవీకరించేశాను. ఇది నీదే, నీ పని ఒకటే. ఇప్పుడు భయం వదిలేయమ్మా. నిన్ను నమ్మి సాయిని నమ్ము. ఎదురు చూసే తలుపు తెరుచుకుంటుంది. ఒక్కసారి నీలోని కాంతిని నమ్మితే అది నీ చుట్టూ ఉన్న మార్గం చీకటిని చీల్చేస్తుంది. ఒక్కసారి నీ హృదయంలో సాయి ప్రేమను అనుభవిస్తే నీకు ఏ కొరత కూడా ఉండదు. ఇప్పుడు సాయి నిన్ను చూస్తూ చెప్తూ ఉన్నాను బిడ్డ, నేను నిన్ను ఎప్పుడూ వదిలిపెట్టేదే లేదు, వదిలిపెట్టను కూడా. నీకు ఆ భయం నీకెందుకు చెప్పు? అవి నీ కన్నీళ్ళన్నీ నాకు తెలుసులే అమ్మా. నీ బాధలకు ముగింపు మొదలైపోయిందిలే, బాధపడవద్దు. నీ సంతోషం తిరిగి వస్తుంది. నీ కలలు నిజమవుతున్నాయి. విజయం, ధనం, శాంతి నీ వైపు దూసుకు వస్తున్నాయి. ఈరోజు నీ జీవితాన్ని మార్చే రోజు. ఇప్పుడు ఈ మాటలు నీలోకి దిగనివ్వు. నేను సాయిని చెప్తున్నాను బిడ్డ, నా ఆశీర్వాదం నీకు నేను ఇవ్వబోతున్నాను. నా దారిలో ఉంది. నేను తీసుకువస్తున్న ఆ వెలుగును ఎవ్వరూ ఆపలేరు, ఎవరి తరము కూడా కాదు. ఈ సందేశం నీకు చేరింది అంటే సాయి నిన్ను మర్చిపోలేదు, గుర్తుంచుకున్నాను అని అర్థం చేసుకో. అది నీకు ఇచ్చిన సంకేతం. ఇది నీ కొత్త ప్రారంభం. నువ్వు నీ గదిలో ఒంటరిగా కూర్చుని ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా ఉంది బాబా అని అడిగిన ఈ రాత్రినే సాయి మర్చిపోయాను ఆ రాత్రిని తల్లి అని అనుకుంటున్నావా? గుర్తుందమ్మా, మర్చిపోలేదు. అప్పుడే అదే క్షణంలో నీ హృదయం పలికిన ఆ చిన్న ప్రార్థన సూటిగా నీ సాయి హృదయానికి చేరింది. మనిషికైతే మాటలు అవసరమే కానీ నీ సాయికి కాదు. నీ సాయికి నీ నిశ్శబ్దం, బాధ కూడా ప్రార్థనగానే వినపడుతుంది. నీ సాయి ఈరోజు నిర్ణయించుకున్నాను బిడ్డ, నా బిడ్డకు నా ఆశీర్వాదం ఇవ్వాలి అని. కానీ ప్రతి ఆశీర్వాదము కూడా ముందు ఆత్మను తయారు చేయాలి.
మనస్సును బలపరచాలి, దానిని శుభ్రం చేయాలి. నీ జీవితంలో జరిగిన దుర్ఘటనలు నిన్ను బద్దలు కొట్టడానికి కాదు, నిన్ను బలంగా తయారు చేయడానికే ఈరోజు సాయి ఇలా అంటున్నాను. నీ హృదయం సిద్ధమైంది. ఇప్పుడు నేను నీకు ఇవ్వబోయేది ఎవరూ తీసుకోలేని ఒక వరం బిడ్డ. అది నీకు మాత్రమే చెందేటటువంటి ఒక వరం, నీకు మాత్రమే చెందాల్సినటువంటి ఒక వరం, నీకోసమే రాసిన ఒక వరం, నీకోసమే సృష్టింపబడిన ఒక కానుక. అది ఈరోజు నీకు అందుతుంది. ఈ లోకంలో కొంతమంది మాత్రమే తెలుసుకునే ఒక గట్టి సత్యం ఉంది. అతి పెద్ద ఆశీర్వాదం రాకముందు అతి పెద్ద ఒత్తిడి వస్తుంది. నువ్వు గత నెల రోజులుగా అనుభవించిన ఈ భావోద్వేగ భావాలను, ఈ మానసిక ఒత్తిడి, ఆ నిస్సహాయత, ఇవి ఏవి కూడా యాదృచ్ఛికం కాదు, అన్నీ తాత్కాలికమే. నీ ఆత్మను సాయి ఒక ఉన్నత స్థాయికి తీసుకువెళ్తూ నీ లోపల ఉన్న పాత భయాలను, పాత నమ్మకాలను, పాత గాయాలను అన్నింటినీ బయటకు లాగి గుంజి పడేస్తున్నాను. నువ్వు ఓర్పు కోసం వెతుకుతున్నప్పుడు సాయి నీ ఆత్మను లోపల నుంచే బలపరుస్తున్నాను. నీ ఆత్మ యుద్ధం ముగిసింది. నీ హృదయం నయం కావడం ప్రారంభమైంది. నీ జీవితం కొత్త దారిలో ప్రవహించడం మొదలైపోయింది. ఇదే ఈ క్షణం. నువ్వు చీకటి విడిచి వెలుగులోకి అడుగుపెట్టే క్షణం ఇదే. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కనిపించే దారులు ఉంటాయి, కానీ కొంతమందికి మాత్రమే కనిపించే సాయి ప్రత్యేక దారులు తెరిచే అవకాశం ఉంటుంది. అలాంటి ప్రత్యేక దారులు ఈరోజు సాయి నీకోసం తెరిచి ఉంచాను. నీ జీవితంలో ఇప్పటివరకు ఏది అడ్డంకి లేకుండా జరగలేదు కదా. ఎందుకంటే ఆ దారులు నీకోసం కాదు, కానీ ఇప్పుడు జరుగుతున్నది వేరే. నీ చుట్టూ కనిపించని ఒక శక్తి, నీ సాయి శక్తి నీ చుట్టూ నీ అడ్డంకులను తొలగించేస్తుంది, బద్దలు కొట్టేస్తుంది. ఇది అకస్మాత్తుగా కాదమ్మా, అనుకున్న పని అకస్మాత్తుగా జరుగుతుంది. నువ్వు నమ్మని ఒక వ్యక్తి నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఊహించని చోటు నుంచి నీకు డబ్బు వచ్చే తీరుతుంది. నువ్వు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఒక్కసారి నీ ముందుకు వస్తుంది. సాయి అంటున్నాను, నీ దారిని నేను సిద్ధం చేశాను. ఇప్పుడు నువ్వు నడవడానికి సిద్ధం కావాలి. మరి సిద్ధంగా ఉన్నావా బిడ్డ? సిద్ధంగా ఉంటే సిద్ధంగా ఉన్నాను బాబా అని ఇక్కడ ఉన్న నాతో చెప్పు. నేను సిద్ధంగానే ఉన్నాను బాబా అని. ఇన్ని కష్టాల తర్వాత ఇంత మంచి రోజు ఎలా వస్తుంది, ఇంత మంచి కాలం ఎలా వస్తుంది అని నువ్వు అది రావాల్సిన సమయానికి వచ్చే తీరుతుంది. ఇప్పుడు రావాల్సిన ప్రతిఫలం నీకు అందిస్తున్నాను. నీ సహనం, నీ నిజాయితీ, నీ మంచి హృదయం ఇవన్నీ నీకు గుర్తింపుని ఇవ్వబోతున్నాయి. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, తర్వాత వచ్చే దశ నీ జీవితాన్ని మార్చేస్తుంది. సాయి నీకు డబ్బు ఇవ్వబోతున్నాను, కానీ ఇది సామాన్యమైన డబ్బు కాదు. నీ బలమైన భయాలను తొలగించే డబ్బు నీ కష్టాలను ముగించే డబ్బు, నీ కలలను నిజం చేసే డబ్బు, నీ కుటుంబాన్ని నిలబెట్టే డబ్బు, నీ గౌరవాన్ని తిరిగి తెచ్చే డబ్బు. ఈ డబ్బు హఠాత్తుగా వస్తుంది, ర్యాకెట్ స్పీడ్లో వస్తుంది, దూసుకు వస్తుంది, ఎవరు ఊహించని మార్గాల్లో వస్తుంది. సాయి ఆశీర్వాదం ఎప్పుడు కూడా పెద్ద శబ్దంతో రాదు, నిశ్శబ్దంతో నీ చేతుల్లో పడుతుంది. నీకు చాలాసార్లు నువ్వు అడిగావు కదూ బిడ్డ, ఎందుకు బాబా ఎంత కష్టపడినా కూడా నా దగ్గర డబ్బులు నిలవవు ఎందుకు? కారణం చాలా చిన్నది బిడ్డ, ఇది నీకు పాఠం నేర్పించడానికే వచ్చింది, వేరే స్థాయికి నిన్ను తీసుకువెళ్ళడానికి కాదు. కానీ ఇప్పుడు వచ్చే డబ్బు మాత్రం నీ జీవితాన్ని నిర్మించడానికి వస్తుంది. సాయి అంటున్నాను, ఇది నీకు పునర్జన్మ బిడ్డ, నీ ఆర్థిక పునాది బలపడే సమయం. ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూస్తున్నావు అంటేనే, ఈ సందేశం వింటున్నావు అంటేనే ఇది సాయి సంకేతం. సాయి నిన్ను చూస్తూ చెప్తున్నాను బిడ్డ, నీ కన్నీళ్లు ఆగిపోయాయి, నీ పోరాటం ముగిసిపోయింది, నీ శాపాలు ఆగిపోయాయి, నీ అదృష్టం తిరిగింది, నీ కష్టాలు అంతమైపోయాయి. నీ జీవితంలో ఇప్పుడు నా వెలుగు ప్రవహిస్తోంది. ఇంకా మంచి రోజులు మళ్ళీ మళ్ళీ వస్తాయి, అవి నిన్ను కనుగొంటాయి, నీ తలుపులు తడతాయి, నీ చేతుల్లోకి చేరుతాయి. నీ జీవితం ఇక ముందులాగా ఉండదమ్మా. ఈ రోజు నుంచి అది ఎగిసిపడే వెలుగులో ఉంటుంది, నిండిపోతుంది, ఎగిసిపడే కెరటంలాగా ఉంటుంది. ఇప్పుడు నీ హృదయంలో నెమ్మదిగా ఈ మాటలు చెప్పు. నేను సిద్ధంగా ఉన్నాను బాబా, నేను అందుకుంటున్నాను, నీ ఆశీర్వాదాలకు నేను అర్హత పొందాను, ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు అందిస్తున్న ఈ అదృష్టాన్ని అందుకుంటాను, దీన్ని దుర్వినియోగం చేసుకోను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోను, నా జీవితం నేను స్వర్ణమయం చేసుకుంటాను మీ అనుగ్రహంతో, మీ ఆశీర్వాదంతో అంటూ ఈ మాటలు మెల్లిగా చెప్పు. ఇంకొకసారి గట్టిగా చెప్పు, బాబా నేను సిద్ధంగా ఉన్నాను అను. అప్పుడు నాకు అర్థమైపోతుంది పూర్తి స్థాయిలో నువ్వు సిద్ధపడ్డావు. ఇప్పుడు నీకు రాబోతున్న అదృష్టం ఏదైతే ఉందో, డబ్బు ఏదైతే ఉందో అంతా కూడా నువ్వు అందుకోవడానికి సిద్ధపడ్డావు అని నాకు అర్థం. ఆ సూత్రాలను కూడా పాటించు. అప్పుడు నువ్వు నమ్మినప్పుడు, నీకు సిద్ధపడినప్పుడు అప్పుడు అర్థమవుతుంది నువ్వు కోరింది కోరినట్టు నీ సాయిని ముందుకు తీసుకొచ్చేస్తున్నాను అని. బిడ్డా, నీ దారులను మార్చేస్తున్నాను, నీ దారులను సులభం చేస్తున్నాను, నీ సాయి ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీ పైన ఉంటుంది అంటూ సాయినాథుడు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారు కదండి. ఈ వీడియో మీకు అందరికీ గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ అయితే చేసి, చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ నాకు అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నేను కూడా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, జై సాయిరామ్ అని పలుకుదామా.